Welcome to Appa News. నేను రజిత. ప్రభుత్వం చేయలేని పనులు ఒకే వ్యక్తి కోట్లు ఖర్చు చేసి చూపించాడు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఎక్కడా లేని స్థాయిలో పాఠశాలలు, కార్పొరేట్ స్కూళ్ల కంటే మెరుగైన భవనాలు, డిజిటల్ సదుపాయాలు, 600 మందికి పైగా విద్యార్థులతో ఇవన్నీ ఒక చిన్న గ్రామంలో ప్రత్యక్షమయ్యేలా చేశారు. విద్యలోనే కాదు, ఇండ్లు, రోడ్లు, సచివాలయం, గ్రంథాలయం, సేవా కార్యక్రమాలు అన్నీ తన సొంత డబ్బులతో నిర్మించి ఒక ఊరే కాదు, చుట్టుప్రక్కల గ్రామాలకు ఆదర్శంగా నిలిచిన మహానుభావుడు. దయకలవాడు, శ్రీమంతుడు, అభయదాత, ఇలా ఎన్నో పేర్లతో పిలవదగిన వ్యక్తి కామారెడ్డి జిల్లా బీబీపేట మండలంలోని జనగామ గర్వం సుభాష్ రెడ్డి గారు. ఆయన చేసిన సేవలు విన్నాక ఒక నాయకుడు కాదు, ఒక దేవుడు ప్రత్యక్షమై సేవలందిస్తున్నట్లు అనిపిస్తుంది. ఒక సినిమాలో హీరో చేసే సేవల కంటే రెట్టింపు స్థాయిలో నిజ జీవితంలో అభివృద్ధి చేసి చూపించిన ఘనత ఆయనకే దక్కింది. ఇదే మా న్యూస్ ఛానల్ ప్రత్యేక కవరేజ్. దేవుడి కంటే ఎక్కువ సుభాష్ రెడ్డి గారి సేవలు. Computer lab, digital class room, ఆధునిక భవనం ఇవన్నీ ఇప్పుడు బీబీపేట్ ప్రభుత్వ పాఠశాల గర్వంగా నిలిచాయి. ఒక పాఠశాలే కాదు, చుట్టుప్రక్కల మరో గ్రామంలో 3 కోట్లతో ఒక పాఠశాల, ఇంకో గ్రామంలో 4 కోట్లతో మరో పాఠశాల, ఇలా కోట్లాది రూపాయలు వెచ్చించి విద్యా సేవలకు కొత్త దారులు తీశారు. మహాత్మా జ్యోతి బాపులే పాఠశాల అద్దె భవనంలో ఇబ్బందులు పడుతోందని తెలిసిన వెంటనే తన సొంత అయిన 3 ఎకరాల భూమిని దానం చేసి 10 కోట్లతో 4 అంతస్తుల పాఠశాల నిర్మాణాన్ని ప్రారంభించారు. ప్రస్తుతం ఆ పనులు వేగంగా కొనసాగుతున్నాయి. ఇల్లు లేని 20 మందికి పైగా పేదలకు సొంతగా ఇల్లు కట్టించారు. డబుల్ బెడ్రూమ్ రూమ్ ప్రోగ్రాంలో ప్రభుత్వం చేయలేకపోయినా అలాంటివి ఎన్నో కాలనీలు ఏర్పాటు ఆయన సహకారంతో ఎందరికో ఆ ఇండ్ల కల నెరవేరింది. విద్యతో పాటు గ్రామ అభివృద్ధి మీద కూడా సుభాష్ రెడ్డి గారు దృష్టి ప్రత్యేకం. జనగామ గ్రామంలో గ్రంథాలయం, సచివాలయం, రోడ్లు, డ్రైనేజీ పనులు అన్ని ఆయన సొంత డబ్బులతో జరిగాయి. ఇల్లు లేని 20 మందికి పైగా పేదలకు సొంతగా ఇల్లు కట్టించారు. కేవలం అభివృద్ధి పనులకే కాదు, ప్రజల కష్టాల్లోనూ ఆయనే తోడుగా ఉంటారు. పెళ్లిళ్ల ఖర్చులు, చావుల ఖర్చులు, అనారోగ్యం వచ్చిన ఆసుపత్రి ఖర్చులు, ఎవరు సహాయం కోసం వెళ్లినా వట్టి చేతులతో తిరిగి పంపించరు. అందుకే గ్రామ ప్రజలు చెప్తున్నారు, మాకు దేవుడు ప్రత్యక్షమైతే ఇలానే ఉండేవారు. అందుకే సుభాష్ రెడ్డి గారిని మేము దేవుడి కంటే ఎక్కువగా భావిస్తున్నాం. యువత చెబుతున్నారు, ఆయనలాగే మేము సేవా కార్యక్రమాలు చేయాలి. పాఠశాల హెడ్ మాస్టర్ చెప్తున్నారు, ఇది ప్రభుత్వ భవనం కాదు, ఇది విద్యా దేవాలయం. గ్రామ పెద్దలు గర్వంగా చెబుతున్నారు, ఇంత దయాహృదయుడు మా ఊరికి పుట్టడం మా అదృష్టం. ఒక ఊరే కాదు, చుట్టుప్రక్కల గ్రామాలకు తన సేవలు విస్తరించి ఈ రోజు కామారెడ్డి జిల్లా మొత్తానికి గర్వకారణంగా నిలిచారు సుభాష్ రెడ్డి గారు. నిజం చెప్పాలంటే ఆయన చేసిన సేవలు గోరంతలా అనిపించవచ్చు, కానీ లోతుగా చూసినప్పుడు కొండంతగా ఉన్నాయనే విషయం బయటపడుతుంది.
సాధారణ రైతు కుటుంబంలో పుట్టిన సుభాష్ గారు చదువుకునే రోజుల్లో కాలినడకన పాఠశాలకు వెళ్లి చదువు పూర్తి చేశారు. అదే పాఠశాల శిథిలావస్థానికి వెళ్లిపోతే చూడలేక 7 కోట్ల రూపాయలు ఖర్చు చేసి కార్పొరేట్ స్కూళ్ల కంటే మెరుగైన పాఠశాల భవనంగా నిర్మించారు.
మనం ఇప్పుడు కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలో ఉన్నాం. బీబీపేట మండల కేంద్రంలో జనగామ విలేజ్కి సంబంధించిన సుభాష్ రెడ్డి అనే వ్యక్తి ప్రజల హృదయంలో చిరస్మరణీయంగా నిలిచిపోతున్నాడు. బీబీపేట విలేజ్లో ఆయన సొంత డబ్బులతో 7 కోట్ల రూపాయలతో నిర్మాణం చేసిన ఆయన చదువుకున్న పాఠశాలను మరింత అభివృద్ధి చేయాలనే సంకల్పంతో దయగలవాడు, శ్రీమంతుడు, ఏదైతే మనం మూవీలో చూసినామో మహేష్ బాబు శ్రీమంతుడు అనే అదే విధంగానే ఆయన కూడా సుభాష్ రెడ్డి అనే వ్యక్తి ఇలాంటి తిమ్మయ్య గారి సుశీల మరియు నారాయణ రెడ్డి అంటే వాళ్ళ తల్లిదండ్రుల పేరుతోని స్కూల్ నిర్మాణంకు దాదాపు 7 కోట్ల రూపాయలతో నిర్మాణం చేయడం జరిగింది. ఈ నిర్మాణం చేయడం ఇది పాఠశాలలో ఇదే పాఠశాల ఆయన చదువుకొని ఉన్నత విద్యను అందించడం కాకుండా ఆయన సంపాదించిన సొమ్ములో ప్రజల పక్షంకు ప్రజలకు ఎంతో కొంత మనం సాయం చేయాలనే సంకల్పంతో ప్రజల కోసము తన వంతుగా అన్ని విధాలుగా సాయం చేస్తున్నాడు. అలాంటి వ్యక్తి మనం పాఠశాలను సందర్శిస్తున్నాం. మనం ఈ ముందు కూడా పాఠశాలను సందర్శించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
పేరు బాబు, జనగామ. సుభాష్ అన్న నేను ఇద్దరము ఒకటే జాగాలో చదువుకున్నాము. అప్పుడున్న ఇదే స్కూల్లో చదువుకున్నాము. మంచి స్థాయికి తీసుకురావాలనే పేరుతోని ఆయన చదివిన స్కూలు మర్చిపోవద్దని సంకల్పంతో ఈ స్కూలు నిర్మించడం జరిగింది. అటువంటి మిత్రుడు నాకు దొరికిన దానికి నేను ఎంతో గర్వపడుతున్నాను, ఎంతో సంతోషపడుతున్నాను. విద్య గురించి ప్రతి చిన్న పిల్లవాడిని గురించి కూడా ఆయన ఫోటో పెట్టి పూజిస్తున్నారు. ఒక్కొక్క బీద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఆయన దేవుని లెక్క కొలుస్తున్నారు.
గారి సుభాష్ రెడ్డి పునర్నిర్మాణం గావించినటువంటి పాఠశాల తిమ్మయ్య గారి సుశీల నారాయణ రెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయునిగా 2023వ సంవత్సరంలో ఇక్కడికి వచ్చాను. ఇది 2021వ సంవత్సరంలో శిథిలావస్థలో ఉన్నటువంటి పాఠశాలను తిమ్మయ్య గారి సుభాష్ రెడ్డి గారు సుమారు 7 కోట్ల రూపాయలతోటి పునర్నిర్మాణం గావించినారు. సుమారు ప్రస్తుతము 600 మంది విద్యార్థిని విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. గత 2 సంవత్సరాల నుంచి ఈ పాఠశాల తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల్లో కార్పొరేట్కు తలదన్నే విధంగా అన్ని వసతులతోటి కూడి ఉన్నటువంటి పాఠశాల. సో ఈ ప్రాంతంలోని సుమారు చుట్టుపక్కల గ్రామాల నుంచి 4-5 గ్రామాల నుంచి విద్యార్థులు ఈ పాఠశాలలో చేరుతారు. సుమారు ప్రస్తుతము విద్యార్థిని విద్యార్థులందరూ కలిసి 600 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. గత 2 సంవత్సరాల నుంచి 100% ఫలితాలతోటి ఈ సంవత్సరము 10 మంది ట్రిపుల్ IT బాసరకు ఎంపిక కావడం జరిగింది. తర్వాత కళల్లో, ఆటల్లో, పాటల్లో అన్నిట్లలో కూడా ఈ విద్యార్థులు విద్యను జరుపుతున్నారు. డిజిటల్ విద్యలో మా పాఠశాలలో అందరికంటే చాలా ముందుంటుంది. ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్స్, కంప్యూటర్లు, 2 కంప్యూటర్ ల్యాబ్లు, ఒక ఆడిటోరియం, తర్వాత డిజిటల్ రూమ్లు, head master room, staff room, ఒక పాఠశాలకు ఉన్నటువంటి అన్ని సౌకర్యాలతోటి ఈ పాఠశాలలో.
My name is V Purnachandana. నేను 10th standard చదువుతున్నా. మాది TSNR ZPHS boys Bibipet. Domakonda నుంచి ఈ స్కూల్కి వస్తా. 6th నుంచి వస్తున్నా. ఇంత పెద్ద స్కూలు ఏమాత్రం కార్పొరేట్ స్కూళ్ళ కన్నా ఎక్కువనే ఉంది తప్ప తక్కువ అయితే లేదు. మా అన్నీ మంచిగా చెప్తారు. మాకు science lab, social lab, computer lab అన్నీ ఉన్నాయి. అన్ని రకాలుగా మంచిగా ఉంది మాకు. మళ్ళీ మాకు ఏ కాంపిటీషన్స్ అయినా మస్తు సపోర్ట్ చేస్తారు. స్కూల్ స్టాఫ్, మా హెడ్ మాస్టర్ అందరూ బాగా సపోర్ట్ చేస్తారు మాకు. మాకు ఇంత మంచి స్కూల్ కట్టించినందుకు సుభాష్ రెడ్డి సార్కి ఎప్పుడు రుణపడి ఉంటాము. అన్ని రుణాలు సారే తీర్చుకుంటే మాకు ఏ ఛాన్స్ లేకుండా అవుతుంది. స్కూల్కి తీర్చుకుందామంటే అన్నీ ఇప్పుడే సారే చేసేస్తున్నాడు. ముందు తరాలకి మేము ఆదర్శంగా నిలుస్తాం. సుభాష్ రెడ్డి సార్కి ఎప్పుడు రుణపడి ఉంటాం. Thank you.
ప్రభుత్వం చేయలేని పనులు కోట్లు ఖర్చు చేసి గ్రామానికి అభివృద్ధి తెచ్చిన సుభాష్ రెడ్డి గారు నిజంగానే ప్రజల మనసులో దేవుడిగా నిలిచిపోయారు. ఆయన పేరు వింటే ప్రజలు తలెత్తుకుంటారు. ఆయన చేసిన సేవలు వింటే ప్రజలు చేతులెత్తి జోడిస్తారు.
కామారెడ్డి ప్రాంతంలో బీబీపేట్ మండలంలోని జనగామ గ్రామంలో సుభాష్ రెడ్డి అనే వ్యక్తి వారి గ్రామాని కోసం ఊర్లో ఉన్న ప్రజలను గ్రంథాలయం ఏర్పాటు చేయడము, అలాగే గ్రామ సచివాలయం ఏర్పాటు చేయడము, గ్రామంలో ఉన్న 10 కోట్ల రూపాయల నిర్మాణంతో పాఠశాల ఏర్పాటు చేయడము, గ్రామంలో ఉన్న సిసి రోడ్లను ఏర్పాటు చేయడం, అలాగే గ్రామంతో ఎన్నో అభివృద్ధి పనులు సొంత డబ్బులతో ఏర్పాటు చేసి గ్రామాన్ని నా వంతుగా నేను మానవ జన్మనికి వచ్చినందుకు నా ఊరు కోసం ఏదైనా చేయాలనే సంకల్పంతో గ్రామ అభివృద్ధికి ప్రభుత్వం ఇచ్చే సొమ్ముపై ఆధారపడకుండా తానే సొంత సొమ్ముతో వారు గ్రామ అభివృద్ధి చేస్తున్నారంటే ఆయన చేసిన సేవల పట్ల గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఆ విషయంపై మనం ఆ గ్రామానికి వెళ్ళి వారి గ్రామ సచివాలయం, అలాగే గ్రంథాలయం, పాఠశాల చేసిన అభివృద్ధి పనులు చూసి వద్దాం.
గ్రామం జనగామ, నా పేరు సిద్ధరాం రెడ్డి. సుభాష్ రెడ్డి అనే వ్యక్తి అన్ని పనులు చాలా బాగా చేసిండు. డబుల్ బెడ్రూమ్లు కట్టిండు, స్కూల్ కట్టిండు, గ్రామ పంచాయతీ కట్టిండు, గ్రంథాలయం కట్టిండు, లేని వారికి సహాయం చేసిండు. వచ్చిన వాళ్ళకి ఎప్పుడు కూడా మరగొట్టలేదు. ఎప్పుడు వచ్చిన వాళ్ళకి కూడా ఎంతో కొంత సహాయం చేస్తుండు.
మనకు మన స్కూల్ వరకు మళ్ళీ ఇంకో స్కూల్ కూడా కడుతుండు. చుక్కాపూర్లో స్కూల్ కట్టిండు, రెడ్డిపేటలో ఒక స్కూల్ కట్టిండు. అందరికీ, లేని వారికి మాత్రం సాయం చేసిండు. కొన్ని ఇండ్లు కూడా కట్టించిండు లేని వారికి. మంచి సాయం చేస్తుండు. ఆయన ఎల్లప్పుడూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
నా పేరు స్వామి, మాది జనగామ. ఈ గ్రామంలో విద్యార్థుల కోసము ఎన్నో సహాయ సహకారాలు చేస్తూ, అది పేద ప్రజల కోసము, ఊళ్ళో ఎవరు చనిపోయినా సరే ఆ కుటుంబానికి ఆర్థికంగా ఆదుకోవడము, అలాగనే హాస్పిటల్ విషయంలో కూడా సహాయం చేయడము, ఇలా ఆయన సామాజిక సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాడు గ్రామానికి. అలాగనే విలేజ్లో బాగుండాలని చెప్పేసి అందరూ ఒకసారి యువకులందరూ ఆయనను సంప్రదించినప్పుడు వెంటనే లైబ్రరీ నిర్మాణానికి పూనుకొని లైబ్రరీ నిర్మాణం చేపట్టడం. అలాగనే ఇంకా విలేజ్లో ఏది జరిగినా సరే కొంతమంది ఎంబీబీఎస్ సీట్ వచ్చినప్పుడు కూడా ఆర్థికంగా వాళ్ళని ఆదుకోవడం. గ్రామ పంచాయతీ విషయంలో రాష్ట్రంలో కూడా ఎక్కడ లేని గ్రామ పంచాయతీ నిర్మాణం ఆ గ్రామంలో చేపట్టడం జరిగింది అన్నగారు. చాలా అద్భుతము. మా ఊళ్ళో అలాంటి వ్యక్తి పుట్టడము చాలా అద్భుతము. చాలా చుట్టుపక్కల గ్రామాల గ్రామీణ ప్రజలు అంటారు, మీ దేవుడు అన్నప్పుడు, మా జనగామ అన్నప్పుడు, అసలు మీరు అదృష్టవంతులు బాబు, మీరు మీ గ్రామంలో ఒక దేవుడు లాంటి వాడు ఉంటాడని చెప్పేసి అనడము. నిజంగా గ్రామంలో ఇప్పటికీ మేము చూస్తూ ఉంటాము, ఎవరికి ఆపద వచ్చినా సరే ప్రతి ఒక్కరూ టక్కున మనకు ఎవరు ఉన్నారని చెప్పేసి వాళ్ళకు ఆపద వచ్చినప్పుడు ఒక దేవుళ్ళ సుభాష్ రెడ్డి అనే వ్యక్తి ఉన్నాడు మనకేంటి అని చెప్పేసి ఒక భావన, ఒక భరోసా అనేది కంపల్సరీ గ్రామంలో ప్రతి ఒక్క వ్యక్తి అనుకుంటున్నాడు.
మాది జనగామ గ్రామం. మాకు ఇల్లు కొద్దిగా పాత ఇల్లు ఉండే, కొద్దిగా కూలింది. దాన్ని సుభాష్ అన్న దృష్టికి తీసుకెళ్ళిన, కొద్దిగా అన్న నా పరిస్థితి బాగాలేదు, కొద్దిగా ఇల్లు బాగాలేదు అని చెప్పేసి దృష్టికి తీసుకెళ్తే నాకు ఇల్లు కట్టిస్తాను మాట ఇచ్చిండు. ఈరోజు ఇప్పుడు నాకు ఇల్లు కట్టించిండు. మాలాంటి వాళ్ళకు, మధ్యతరగతి వాళ్ళకు అయితే చాలా దేవునితో సమానం సుభాష్ అన్న. ఆయన దృష్టికి ఏ విషయం తీసుకెళ్ళినా కాదనకుండా ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసే గుణం సుభాష్ అన్న దగ్గర ఉంది. సుభాష్ అన్న అందరి దృష్టిలో కూడా దేవుడు.
అందరికీ నమస్కారం. నా పేరు పుష్ప. సుభాష్ రెడ్డి సార్ కోసం చెప్పాలంటే చాలా తక్కువ సార్. చదువుకున్న వాళ్ళకు చదువు చెప్పిస్తున్నాడు, స్కూళ్ళు లేకుంటే స్కూళ్ళు కట్టిస్తున్నాడు, ఇల్లు లేని వాళ్లకు ఇల్లు కట్టిస్తున్నాడు, చనిపోతే వాళ్ళ సావులకు పంపుతుండు, పెళ్ళిళ్ళు అయితే వాళ్ళకి ఏదో ఆయన సహాయం పంపిస్తున్నాడు. అలాంటి దేవుడి కోసం ఎంత చెప్పినా తక్కువ అనిపిస్తుంది సార్. మేము వాళ్ళ ఊర్లో మేము ఉన్నందుకు మేము చాలా గర్వపడుతున్నాము ఆ దేవుడి కోసము. అలాంటి దేవుడి కోసము చుట్టుపక్కల వాళ్ళు కూడా చూడాలని ఎక్కడిక్కడి నుంచో వస్తున్నారు ఆ దేవుడి కోసము. ఆ దేవుడి దర్శనం చేసుకోవాలంటే మేము ఎంతైనా నోసుక పుట్టాలి ఆ దేవుడి కోసము. అలాంటి ఊర్లో ఆయన ఈ ఊర్లో పుట్టినందుకు రుణం తీర్చుకుంటుండా, లేక మా ఊరు బాగుపడాలనుకుంటుండా, చాలా చాలా చేస్తుండు సార్. ఆ దేవుని కోసం ఇక చాలా చాలా చెప్పాలని ఉంది, కానీ నాకు అంత ఎమోషనల్తోని మాటలు రావట్లేవు సార్. మీకు ధన్యవాదాలు.